అందరికీ నమస్కారం. ఎట్టకాలకి ఈరోజు పేపర్లు రాశారు దయదలిచి ఈ జనసేన రైల్వే కోడూరు ఎమ్మెల్యే అరవ శ్రీధర్ ఇతని గురించి కొంత మ్యాటర్ రాశారు. ఏంటంటే లైంగిక వేధింపుల ఆరోపణలు వీడియో విడుదల చేసిన ఉద్యోగిని, ఆవిడ పేరు రాయలేదు, వాణి అనుకుంటాను ఆవిడ పేరు. సోషల్ మీడియాలో తిరుగుతున్న దాన్ని బట్టే నేను చెప్తున్నాను తప్ప నాకు వ్యక్తిగతంగా కానీ లేకపోతే ఏ పేపర్లోనూ అట్లోనూ చూడలేదు. సోషల్ మీడియాలో అందరూ చూపిస్తారు. ఆవిడ దివ్యమంగళ స్వరూపం ఇది. ఆవిడ ఇది సాక్షి విలేకరు ఎవరో స్టింగ్ ఆపరేషన్ చేసి ఈ తీశాడు. ఇది చాలాసేపు ఉంది, 25 నిమిషాలు అంతా వీడియో ఉంది. వీడియో కూడా నా దగ్గర ఉంది, అతను డిలీట్ చేయకపోతే ఉంటుంది. కాకపోతే ఏంటంటే పాపం ఇతను ఎమ్మెల్యే శ్రీధర్ అనేవాడు బుజ్జిగాడు, చాలా చిన్నోడు. అతనికి ఇప్పుడు కూడా వాళ్ళ అమ్మగారు కంప్లైంట్ చేశారట, మా అబ్బాయిని ఇలాగా అమ్మాయి ఏడిపించేస్తుంది అని చెప్పి. తన కుమారుని వేధిస్తుందంటూ ఎమ్మెల్యే తల్లి అరవ ప్రమీల మీడియాకు తెలిపారంట. ఆవిడ అంతకుముందే పోలీస్ స్టేషన్లో రిపోర్ట్ చేశారని కూడా కొన్ని మీడియాలో వచ్చినాయి. కాకపోతే పర్టికులర్గా ఈ ఎమ్మెల్యే శ్రీధర్దే తప్పు, ఆవిడే శుద్ధపోస అని కానీ లేకపోతే ఆవిడదే తప్పు అని కానీ కాదు. ఎందుకంటే ఆవిడ తిరుపతి జిల్లా రైల్వే కోడూరు ఎమ్మెల్యేగా అరవ శ్రీధర్ గెలిచినప్పుడు తాను అభినందిస్తూ ఫేస్బుక్లో మెసేజ్ పెట్టానని, ఆ తర్వాత ఆయన తనతో ఫోన్లో మాట్లాడారని సదరు ఉద్యోగిని వీడియోలో పేర్కొన్నారు. ఫేస్బుక్లో మెసేజ్ పెట్టేటప్పుడు ఎన్ని వయ్యారాలు పోయిందో పాపం మీ అమ్మాయి, లేకపోతే అతను ఎందుకు ఫోన్ చేస్తాడు? ఫేస్బుక్లో 1,90,000 మంది పుట్టినరోజు వస్తే ప్రతి ఎవడ పుట్టినరోజు అయినా ఫేస్బుక్ చెప్పేస్తుంది పొద్దున్న లేపి, ఊరే అప్పారావుడు పుట్టినరోజు, సుబ్బారావుడు పుట్టినరోజు అని చెప్పి మన ఫ్రెండ్స్ లిస్ట్లో ఉన్నవాడు పుట్టినరోజు అని మనకు గుర్తు చేస్తుంది. నీకు ఒప్పుకుంటే పెడతావు, లేకపోతే నీకు బాగా క్లోజ్ అయితే ఫోన్ నెంబర్ ఉంటే ఫోన్ చేసి విషయం చెప్తావు. నువ్వు విషయం చెప్తే మళ్ళీ నీకు తిరిగి ఆయన ఫోన్ చేశాడు. నాకు ఈరోజు ఫేస్బుక్ ద్వారా విషయం చెప్పిన అందరికీ కృతజ్ఞతలను ఒక మెసేజ్ పెట్టి ఊరుకుంటాడు. కాకపోతే ఏంటంటే ఫోన్ చేసే విధంగా నువ్వు మెసేజ్ పెట్టి ఉండొచ్చు, ఆ ఫోటోలు పెట్టి ఉండొచ్చు, లేకపోతే ఏ పెట్టి ఉండొచ్చు. సరే, ఏదైతే అయింది, నేను 5 సార్లు 6 సార్లు ఆపరేషన్ చేశాడంట, చేయించాడని చెప్పి నువ్వు కూడా చెప్తున్నావు. అంటే అతను ప్రజా సమస్యలు ఏమీ పట్టించుకోకుండా నిన్ను ఒక్కదాన్నే పట్టించుకున్నాడని చెప్పి ప్రజలందరికీ అర్థమవుతుంది. ఇటువంటి పరిస్థితుల్లో ఈయన ఉప ముఖ్యమంత్రి, మహారాష్ట్రకు సంబంధించిన ఉప ముఖ్యమంత్రికి సంబంధించి పవన్ కళ్యాణ్ గారు అతను చాలా సమర్థుడైన నాయకుడు, ఆ నాయకుడు ఈ నాయకుడు అని చెప్పి ప్రెస్ వాళ్ళకి ఆయన సంతాపం వ్యక్తం చేస్తూ తెలియజేస్తూ ఈ అరవ శ్రీధర్ గురించి అడిగినప్పుడు, రైల్వే కోడూరు ఎమ్మెల్యే గురించి అడిగినప్పుడు ఆయన సమాధానం చెప్పకుండా వెళ్ళిపోయాడు. ఆయన కూడా స్ట్రైట్ అవే చెప్పచ్చు కదా, అతన్ని దూరంగా ఉంచామంటే పార్టీకి దూరంగా ఉంచాం, పార్టీ కార్యకలాపాలు కానీ అవి కానీ ఇదని దూరంగా ఉంటే ఏం ప్రయోజనం? మళ్ళీ ఎట్టి పరిస్థితుల్లోనూ అతనికి టికెట్ ఎవరు, 100కి 200% గ్యారంటీ. ఇంక తెగరించిపోతాడు. మీరు సస్పెండ్ చేస్తే ఎంత, చేయకపోతే ఎంత, అతను అంత అయితే రిజైన్ చేయడు. మీ గతంలో కూడా నువ్వే కదా, గన్నవరం ఎమ్మెల్యే, రాజోలు ఎమ్మెల్యే ఎవరో మొత్తానికి మీకు నరకం చూపించేశాడు కదా. మీకు గెలిచిన ఒకే ఒక్క ఎమ్మెల్యే అతనే కాపాడుకోలేకపోయారు. ఇతను అసలు ఉండడు, కుర్రోడు, ఇటొకటి పోతాడు, చెదిరిపోతాడు. కాబట్టి మీకు అసలు మీ నటనకు సంబంధించి మీకు దాదాసాహెబ్ ఫాల్కే అవార్డు కావాలి. ఎందుకంటే పద్మశ్రీ ఇవన్నీ పేర్లు ఆలోచించాను కానీ పవన్ కళ్యాణ్కి ఫాల్కే అవార్డు మంచి ఈ యాస ప్రాస కుదురుతుంది. ఆ త్రివిక్రమ్ శ్రీనివాస్ అయితే మంచి టైటిల్ పెడతాడు కూడా దానికి. ఎందుకంటే అంత నటించకూడదండి. అంత నటింతే జీవితమే నటన, నటనే జీవితం అనేది జనాలకు అర్థం కాకుండా పోతుంది. 30,000 మంది కాడ మొదలుపెట్టారు మీరు, ఆడవాళ్ళ గురించి మొదలుపెట్టారు, వాళ్ళ వాలంటీర్ల గురించి మొదలుపెట్టారు, ప్రతి దాని గురించి ఆవేశంతో ఆయాసంతో రొప్పుకుంటా పాచిపోయిన లడ్డులు అన్నారు, ఇంకేదో చెప్తారు, హిందీలో మాట్లాడతారు, ఇంగ్లీష్లో మాట్లాడతారు, తెలుగులో మాట్లాడతారు, ఎక్కడికైతే ఆ భాష మాట్లాడతారు. మీరు బహుభాష కోవిదులు కాబట్టి ఎక్కువ పుస్తకాలు చదువుకున్నారు కాబట్టి. కానీ అంత నటన పనికిరాదు. నరికేస్తాను, చంపేస్తాను, తోలు తీసేస్తాను, మోకాళ్ళ మీద కూర్చోబెడతాను, బట్టలు ఇప్పించి కూర్చోబెడతాను, డ్రాయర్ మీద తిప్పుతాను, seize the ship, seize the flight, ఇవన్నీ చెప్తాం వల్ల జనాలు లోకు అయిపోతున్నారు సార్. మీరు లోకు అయిపోతున్నారు, మీతో పాటు మీ పార్టీ లోకు అయిపోతుంది. అన్నిటికంటే ముఖ్యంగా యాక్టివ్గా ప్రజల సమస్యల్ని, ప్రజల మంచి చెడ్లని పట్టించుకునే జనసేన కార్యకర్తలు కానీ, లేకపోతే జనసేన విలేజ్లో ఉన్న నాయకులు కానీ వాళ్ళు చాలా అవమానాలు ఫాలో అయిపోతున్నారు. మీరు ఒక్కళ్ళ మీద కూడా యాక్షన్ తీసుకోలేదు. ఒక్కళ్ళ మీద సరిగ్గా మీరు యాక్షన్ తీసుకుని చూపిస్తే తెలుస్తుంది. ఇంత క్లియర్గా వీడియోలు పెట్టి చూపించి అన్నీ చూపించదు కదా. వైఎస్ఆర్ పార్టీలో అంతమంది ఎదవలు ఉన్నప్పుడు వాళ్ళ గురించి చెప్పారా? టీడీపీలో ఎంతమంది ఎదవలు ఉన్నప్పుడు వీళ్ళ గురించి చెప్పారా? వాళ్ళ గురించి చెప్పారా? అవన్నీ కూడా మనం సమర్థించుకుంటానికి ఒక వెర్షన్లో మనం ఏదో డిబేట్లో పార్టిసిపేట్ చేసేవాడికి ఉపయోగపడతాయి తప్ప, ఒక నాయకుడు అంటే తీసే మిగతా వాళ్ళు కూడా నాకు అనవసరం, నేను నిబద్ధత గల నాయకుడిని, నేను నా తీరికి కట్టుబడి ఉంటాను. ఆడవాళ్ళే ఎరాజ్ చేసేవాడు కానీ, ఆడవాళ్ళని అగౌరవపరిచేవాళ్ళు కానీ, ఆడవాళ్ళని గౌరవం వ్యక్తులైనా కూడా నాకు చిరాకు, నేను ఒక పద్ధతికి కట్టుబడి ఉన్నాను అని చెప్పి మీరు ఎవరినైనా తొలగించారా? ఎవరిని తొలగించట్లేదు. మీ దగ్గర అవినీతి జరిగిన ఎమ్మెల్యేలు ఉన్నారో, ఎస్ ప్రూఫ్లు మీకు ఇచ్చాను, ఆ ప్రూఫ్లు చూపిస్తేనే స్పీకర్ గారు ఏమన్నా ముందు రోజు ఆయనకి మెయిల్లో పంపించాను, ఆ మెయిల్ చూసుకుని అది రిజిస్టర్ పోస్ట్ చేసుకుంటూ మానేశాడు. తర్వాత డిప్యూటీ స్పీకర్కి పంపించాను, మా లోకల్ ఎమ్మెల్యేకి పంపించాను. ఏ సమస్య గురించి ఎవరికి పంపించినా ఆ పంపించిన లెటర్లే తీసుకోవట్లేదు. మా కర్మ. కూటమి ప్రభుత్వం వస్తుంది, ఆహా ఇంత కాదంతా తప్పు చేసిన నరికేస్తాడో, చీల్చి చెండాడేస్తాడో, తుపాకు పట్టుకుని హా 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 అని చెప్పి కాల్చి పడేస్తాడని చెప్పి ఎంతో ఆశతో ఎదురు చూసిన కామన్ మ్యాన్ ఏమనుకుంటున్నాడంటే ఈరోజు పేణమించి పొయ్యిలో పడ్డట్టు అయిందిరా మన పరిస్థితి. ఒక విధంగా వాళ్ళు ఎంత తినేసినా ఏం చేసినా ప్రజలకు చేరవలసింది చేరింది జగన్ గారి హయాంలో. ఇప్పుడు అన్ని విధాలుగా నష్టపోయామని చెప్పి ఈయన మాటలు నమ్మి మోసపోయామని చెప్పి అనుకుంటున్నారు. కాబట్టి కూటమి ప్రభుత్వంలో మీకు ఇటువంటి సమస్యలు ఎవరు సృష్టిస్తున్నారు? 24 గంటలు మన టార్గెట్ ఒకళ్ళే బూచి కింద చూసుకుంటాం కాదు, తెలుగుదేశం వాళ్ళ ప్రమేయం ఏముందనేది కూడా మీరు ఒకసారి చూసుకోండి. ఎప్పుడు చూసినా ఆయన పడి జగన్మోహన్ రెడ్డికి పడి ఉంటాం, జగన్మోహన్ రెడ్డి చేసాడు ప్రతిది అని చెప్పి అనుకుంటాం కాదు. మీకు మీ స్టేజ్ తగ్గించి మీకు రేపు పొద్దున మళ్ళీ ఒక 10 సీట్లు 15 సీట్లతోనో మిమ్మల్ని సరిపెట్టే ప్రయత్నంలో తెలుగుదేశం ఉందేమో కూడా చూసుకోండి. ఎందుకంటే మీరు ప్రామిస్ చేశారు, మీరు 15 సంవత్సరాల వరకు ఈ తెలుగుదేశానికి మద్దతు ఇస్తా అని చెప్పారు. Chandrababu Naidu full happy, Rajesh Mahasena పిచ్చడు అయిపోయి తిరుగుతున్నాడు పాపం మీ దెబ్బకి. మీరు ఉన్నంతకాలం అతనికి ఎమ్మెల్యే టికెట్ ఎవరు? మీరు తెలుగుదేశం విడిపోవాలని ఫస్ట్ కోరుకునే ప్రథమ వ్యక్తి జగన్మోహన్ రెడ్డి కంటే ఈ రాజేష్ మహాసేనే కోరుకుంటాడు. కాబట్టి ఇటువంటివన్నీ కూడా కొంచెం క్వాలిక్యులేటెడ్గా ఆలోచించుకుంటే మీకు తెలుస్తుంది. కాబట్టి మీకు అతి తొందరలో మీ నటనకి నిజ జీవితంలో కానీ రాజకీయాల్లో కానీ మీరు నటించే నటనకి పవన్ కళ్యాణ్ గారికి ఎట్టి పరిస్థితుల్లోనూ దాదాసాహెబ్ ఫాల్కే అవార్డు ఇస్తారని చెప్పి నేను ఆశిస్తున్నాను. అది రావాలని చెప్పి, ఎందుకంటే అలా నటనంటే తెలియని ఆ మురళీమోహన్ అనే ఆయనకి, అలాగే రాజేంద్ర ప్రసాద్ అనే ఆయనకి వాళ్ళ పేరు చెప్పి ఆడిన సినిమా ఒక్కటి చెప్పండి. ఎన్టీ రామారావు ఉన్నాడు, బోల్డ్ అని పౌరాణిక సినిమాలు కానీ, లేకపోతే కృష్ణుడు కానీ, రాముడు కానీ, దుర్యోధనుడు కానీ, రావణాసురుడు కానీ రాక్షస పాత్రలు వేసినా మెప్పించగలిగాడు. అట్లాగే అత్యద్భుతమైన సాంఘిక చిత్రాల్లో అక్కినేని నాగేశ్వరరావు కానీ, లేకపోతే ఫైటింగ్లు కానీ, డ్యాన్సులు కానీ, చిరంజీవి కానీ, అలాగే వీళ్ళిద్దరి పేరు చెప్పి ఒక్క సినిమా చెప్పండి. ఆ డైరెక్టర్ దయ వల్ల కానీ, ఆ మాటల రచయితల దయ వల్ల కానీ, లేకపోతే వాళ్ళ సపోర్టింగ్ యాక్టర్ల దయ వల్ల కానీ, వీళ్ళు ఉన్న సినిమాలో ఆ బ్రహ్మానందం గారి దయ వల్ల కానీ ఏమన్నా సినిమాలు ఆడినాయి తప్ప వీళ్ళ వల్ల ఇండిపెండెంట్గా ఒక్క సినిమా అని పాపాన పోలేదు. ఇటువంటి వాళ్ళందరికీ అవార్డులు ఇచ్చినప్పుడు ఈయనకి ఇట్లా తప్పే ఉంది. అందులోని కూటమి నాయకుడు మోడీ గారికి బాగా హితుడు, ఇచ్చి పెడతారు వచ్చే సంవత్సరం చూస్తూ ఉండండి. ఉంటాను, నమస్కారం, రామాంధ్రం, జై హింద్.